ఏంటి మా అయితే సంగతి?
ఏం చేస్తున్నారు?
మనం పునుగులు వేయమన్నామని వెళ్ళేవారు. పునుగులు పిండి కలుపుతున్నాం వాళ్ళు.
పలవా అది ఇది అన్నారు.
పలావ్ కూడా వస్తుందంట. దేవుడు అన్న ఏమో ఏం తిన్నా నేను, పొట్టంతా ఫుల్గా ఉందన్నాడు.
రవి పునుగులు తెచ్చుకొని తినేసాడు ఇక.
పునుగులు తెచ్చుకొని తినేసాడంట.
మనకు ఏదో ఒకటి చేయండి మరి.
మనకి పునుగులు వేస్తుంది సంధ్య.
జూమ్ మీటింగ్లో ఉన్నాడా మావయ్య?
అన్నయ్య.
అన్నయ్య ఉన్నాడా? మావయ్య?
మావయ్య ఏం తింటావు మావయ్య?
చేపల పులుసు వేసుకుని అన్నం తిన్నావేంటి?
ఏది దేవుడు ప్రసాదిస్తే అది తింటావా?
చేపల పులుసు తిన్నావు నువ్వు? నువ్వు సాయంత్రం వచ్చావా?
ఆహా కాదు.
గుడ్డను రొయ్యలు సుహాసిని కూర అట్నా వేసుకొని తిన్నా.
అది
అట్నా కదా.
చేపలో మామయ్య తింటలేదంట ఈ మధ్యన.
ఆహా.
బాగోలేని కాడ నుండి తింటలేదంట, తినొద్దన్నాదంట. చేపలే మంచివి అసలు, చేపలు తినొద్దని ఎందుకు?
గుడ్లు నీసు కూరలు ఏం తినొద్దు, ఆకుకూరలు కాయగూరలు ఎక్కువ తినమన్నారు.
ఓకే ఓకే ఓకే.
సరదాగా గుడ్డు వేసుకొని రొయ్యలు.
గుడ్డు పచ్చి.
చైతన్య గారు.
ఏం చేస్తున్నావు?
నేను పునుగులు వేస్తున్నా. ఏమైనా తినాలనిపిస్తుంది అన్నారు కానీ.
మరి ఏం తెప్పించట్లేదా?
తెప్పిస్తారు, వెళ్ళారనుకుంటా.
వంట చేస్తామన్నారు.
వంట చేస్తా అన్నాం కానీ ఇప్పుడు ఇంకా చికెన్ దొరకదంట.
8:30కి చికెన్ దొరకదా విజయవాడలో?
9:30 అయిందిగా.
బంగాళదుంప మష్రూమ్ కర్రీ నిన్న భలే చేశారు వాళ్ళు అసలు భోజనాలు అంత బాగున్నాయి.
బాగుంటాయి, అవును. మష్రూమ్ బాగానే ఉంటుంది.
ఈ నుంచి మష్రూమే వండండి, చికెన్ వండద్దు.
కంపెనీ యొక్క ఇదేంటంటే మీ యొక్క టీం అందరూ. ఓకే. తర్వాత అదే మనకి మీట్ అండ్ గ్రీట్కి గాను ప్లస్ వీసాలు ఒక 4 చెప్పాను కదండి, ఒక 2 రూములు చెప్పాను కదా, దానిపోతే దాని అమౌంట్ నాకు కొంచెం చెప్తే నేను రేపు కలెక్ట్ చేస్తాను సార్ ఆ దగ్గర అమౌంట్. ఎందుకంటే మనకి బిఫోర్గా సార్ చైతన్య గారు.
తినే చూడాలి.
అదే పానక దగ్గర ఉంటుంది ఉంటే.
అవునండి అవునండి. తర్వాత మనం అడగలేము, మనం బిఫోర్ గానే తీసేసుకోవడం బెస్ట్. అంటే నా సజెషన్.
డేవిడ్ అన్నకి.
చేస్తారా?
నువ్వు తింటావా?
ఇవ్వద్దులే అయితే.
ఈ డేవిడ్ అన్నయ్య కాదు, మామయ్య.
నాకా?
నువ్వు తింటావా ఉప్పు లేకుండా? తినే.
ఉప్పు లేదా?
ఆ.
కొద్ది.
ఇందులో ఉప్పు ఉంది.
చట్నీలో ఉంటుంది కదా.
బాగున్నాయి అయినా.
బాగున్నాయిలే.
మావయ్యకి ఇచ్చేది.
నేను అదే అంటున్నా, మామయ్యకి ఇచ్చేద్దాం పోనీ ఉప్పు లేకుండా ఏం తినేస్తుంది అన్న. మనమే తినేసేటట్టున్నాం.
మీరేం తినేస్తారు ఇంకా? ఆయనకే వేస్తారు.
వాళ్ళకిచ్చే వీళ్ళకిచ్చే అని వాళ్ళిద్దరు తినేస్తారు.
చాలా బాగున్నాయి కానీ తెలుసా?
పచ్చళ్ళలో ముంచుకుంటే బాగున్నాయి.
ఇంత బాగుంటాయి అనుకోలేదు.
అది ఫోటో పెడతాను.
మావయ్యకి ఇంకేం వేస్తారు? తినేసారు కదా.
ఎంత బాగుంటే తెల్లార్లు అయిపోతారు ఇప్పుడు ఆ పిండి అంతా కలిపి.
అదేదో చిన్నదా సార్ మామూలుగా.
బాగున్నాయి పునుగులు. ఇలాగే ఆడితే పోయేది ఎప్పుడు.
అప్పటికప్పుడు చట్నీ చేసింది, అప్పటికప్పుడు పూజ చేసింది.
మావయ్య నేను ఇంకా పునుగులు.
మొత్తం విజయవాడ అంతా తిరిగి వచ్చాడు. ఎక్కడ లేదు. ఆదివారం అంటారు సెలవు, ఎక్కడ లేదు.
ఒక్క పునుగు తిన్నాడు అన్నయ్య, అస్సలు తిన్నా అన్నాడు ఇవాళ.
అమ్మో, రవి పునుగులు తిన్నా. ఆ రవి పునుగులు కానీ తినకపోతే కంపల్సరిగా ఆ సంధ్యారాణి వేసిన పునుగులు చక్కగా తినేవాడిని.
ఏమండి, మొన్న ఆయన ఎవరిని ఎవరిని అడిగారో అందరూ ఉన్నారు ఒకే ఇంట్లో.
అమ్ములక్క ఉంది, చిన్నోడు అమ్ములు ఉన్నారు, డేవిడ్ అన్నయ్య ఉన్నాడు.
అయ్యో, వెళ్ళి ప్యాంట్ వేసుకుని వస్తా.
పౌడర్ రాసుకొని అలాగే తలదూకొని వస్తావా నీట్గా?
సంజు రాజ్ కిచెన్.
అంటే ఎవరు అడగమంటే ఏమవుతారు అని అడుగుతున్నారు.
సంధ్యారాణి కిచెన్ చూస్తాడంట.
ఇదిగో పట్ట.
వస్తాడంట జాన్సన్ గారు అన్నారంట.
అంటే ఎవరెవరు ఎవరికి ఏమవుతారు, మీ రిలేషన్ ఏంటి అన్నది మాకు అర్థం అవ్వట్లేదు చాలా మందికి, ఒకసారి చెప్పండి అని అడిగారు, అడుగుతున్నారు. అంటే చాలా మంది.
అవి ఇప్పుడు కాదు, అందరు ఫ్యామిలీ.
అందరం కలిసినప్పుడు చెప్దాం అయితే, పెద్ద పెళ్ళిళ్ళు అది ఎట్లయినా.
రేపు 9వ తారీఖు పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్లిలోని
ఆ.
పెళ్లికి ఇద్దరు రెండు వీడియోలు తీస్తారా?
నాలుగు వీడియోలు తెస్తాం.
మూడు వీడియోలా?
కాదు, 8వ తారీఖు నాడు ఆదివారం వచ్చింది. ఆదివారం సాయంత్రం వస్తారా పెళ్లి కొడుకు చేయడానికి? 9వ తారీఖు పొద్దున వస్తారా అందరూ?
సాయంత్రం ప్రేయర్ ఉంటుందిగా.
మరి అది మీ ప్రేయర్ గురించి ఇప్పుడు పెళ్లి మేము మార్చాలా లేకపోతే ఏంటని ఆలోచిస్తాం. ఆదివారం అనుకో, ఆదివారం అయితే నేను ఏం చేస్తా, చక్కగా చికెన్ తెప్పించేస్తా, బగారా రైస్ తెప్పించేస్తాను, పెట్టించేస్తా. సోమవారం అయితే మొత్తం కాయగూరలు.
అదేంటంటే సోమవారం
మనకెందుకు, మనం ఏమైనా నీస్తామా ఏంటి?
అంటే అలాగని కాదు, ఏహే, సోమవారం ఎవరు తినరు, మనోళ్ళు వరకు తింటారు.
వాళ్ళు తినరేనా?
మరి వాళ్ళకి సపరేట్ గా అంటే మేము చేస్తాం. ఇంకో మర్చిపోయాను, వాసన వచ్చిందిగా దీనికి చికెన్.
ఏంటిది?
అరే దీనికి
దానికి రెడీ చేస్తుంది వదిన లోపల ఫుడ్, రియాగడ్ ఫుడ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దీనికి దానికి రెడీ అయిపోయింది, దాన్ని బయటకు పంపిస్తాను.
ఏంట్రా ఈ పెద్ద వచ్చి నీ ఎక్కడ చెప్పావు? నువ్వే ఏదో చెప్పావు అడ్రస్.
దగ్గర అంట మిక్సీ జారా.
అరే రాత్రి నువ్వు తీసుకొచ్చా పొలం అలాంటిదేనండి.
అక్కడికే అనుకోండి, అక్కడికే వెళ్ళింది.
అది బాగుంది అది.
సమృద్ధి.
ఇది జారా ఇంకా బాగుంది.
సేమ్ పలావేనా?
చల్లగా అయిపోయింది. మీరు 7ంటికి అని చెప్పి 10:30కు వచ్చాను, చల్లగా అయిపోయింది.
కరిమల్ల ఇంకా సూపర్ ఉంటది.
నేను ఎంత తినాలి?
7:30కు వస్తే
అసలు యాక్చువల్గా రాత్రి అంత తిన నేను. అది మీరు ఎక్కువ పెట్టారు అక్కడ, మొత్తం తిన్నా.
కంగారు కంగారు అయిపోయింది. అప్పటికప్పుడే 10:30 11 అయిపోయింది. కంగారు కంగారు అయిపోయింది. అసలు 10:30 11 అంటే వంట చేసాము.
మనం లేట్ గా తిన్నాం పునుగులు.
వేయలేదు. మమ్మీ ఆను, మమ్మీ ఆను.
మమ్మీ ఆ, మమ్మీ ఆ.
ఏంటి పెద్ద పెద్ద ప్యాకెట్లు వచ్చినాయి?
అలా తలిపేసి.
ఆ? పెద్ద పెద్ద ప్యాకెట్లు వచ్చినాయి కదరా. జరానా?
ఏమో మరి సంజయ్ ఎక్కడ? జారాయేనా? జారా బాగుంటది, ఇది కూడా బాగుంటది అన్నయ్య.
ముందు ఒకటి పెట్టేశాక ఇంకోటి
అందరు హైదరాబాద్ లో బిర్యానీ
దమ్ము కాదు ఇది, ఫ్రైయా?
బిర్యానీ ఇది.
దమ్ము ఫ్రై రెండు ఉంటాయి.
ఇది బిర్యానీనే ఇది.
బిర్యానీ పలావ్ కదా?
పలావ్ కాదు, కరీమల్లా అయితే పలావ్.
బిర్యానీ. ఇది జారా బిర్యానీ.
ఒక అలా పెట్టద్దు. ఏయ్, అలా పెట్టకూడదు ఎప్పుడు. ఒక ప్యాకెట్ రెండు ప్లేట్లలో పెట్టి ఇచ్చేసిన తర్వాత ఇంకోటి చెప్పాలి.
చల్లగా అయిపోతుంది.
అందరూ అడుగుతున్నారుగా మీ డేవిడ్ అన్నయ్య రమావతిని చూపించట్లేదేంటి ఈ మధ్యన అని ఫోన్లు చేసి అడుగుతున్నారు. పర్లేదు మేము చూసేస్తాం.
చిన్నప్పుడు చూసిన వాళ్ళు కూడా గుర్తుపడతారంట మరి. అప్పుడు బాగాలేదు, సన్నగా పుల్లలాగా ఉన్నావు, ఇప్పుడైతే
వాళ్ళకి లేదా అది?
నేను అంటున్నా, నేను వీడియోలో చూస్తున్నాను అంటున్నారు
వాళ్ళకి ఎగ్జైట్మెంట్ లేకుండా అయిపోయిందా?
అయినా వాళ్ళు అంటున్నారంట అప్పుడు పుల్లలాగా ఉన్నావు, బాగాలేదు, ఇప్పుడు బాగున్నావు.
ఆహా.
ఏ సబ్బు వాడుతున్నావు?
సంబంధం ఏముంది?
అసలు నా నాయక చూడ మాకన్నా బాబు.
ఇందాడే చెప్పాడుగా ఒక్క పునుగు కూడా తిన్నాను.
నాకు వద్దమ్మా.
రవి పునుగులు తినేసారా మీరందరూ అయితే?
ఎరా
పిల్లలకి ఇచ్చేసే ముందు.
ఒక్కొక్కరండి.
అరే తింటుందా అది?
నేను రాజేష్ వైపే ఉంటాను.
నా వెనకమాల అంటే ఫ్రేమ్ లో కనపడవన్నా? నేను అప్పుడప్పుడు సెల్ఫీ కూడా పెట్టుకుంటాను.
రమా అలా చూశారు కాబట్టి అందరూ సాటిస్ఫై అయ్యారు. నిన్ను ఎక్కడ టెక్నాలజీ విజయనగరంలో కూడా చూశారంటారు ఈయన్ని.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
అయ్యా, ఎక్కడెక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీ వీడియో?
తీస్తే నువ్వు ఫీల్ అవుతావు, తీయకపోతే మా సబ్స్క్రైబర్లు ఫీల్ అవుతారు. నిన్నే అడిగారు అందరూ, అందరినీ ఎవరెవరు ఏమవుతారో అన్ని చెప్పండి మాకు.
క్లారిటీగా రేపు పెళ్లిలో చెప్దాం, అందరూ ఉంటారు అంటున్నారు.
అందరు ఫ్యామిలీ అంతా కలుస్తాం కదా, మంచి కలర్ఫుల్ గా మంచి మంచి బట్టలు తొడుగుతాం అప్పుడు.
సంజీవి. ఏంటి ఆదివారం నాడు మేము పెట్టుకోవాలా, సోమవారం పెట్టుకోవాలా?
సోమవారం అయితే నేను పీస్ఫుల్ గా ఉంటాను. ఆదివారం అనుకో, ఇవాళ ఎంత
ఆదివారం సాయంత్రం కుదరదా నీకు?
ఫ్రై దమ్ము రెండేనా? తిన్నావా? ఎక్కడ తెచ్చారా?
జారా.
జారాకి వెళ్ళారా?
జరగచ్చు కదా.
ఎలా ఉందిరా టేస్ట్? జారాలో రేట్ ఎక్కువగా 230నా? 240 చేశారా? టేస్ట్ ఎలా ఉంది? సైలెంట్ తింటున్నావు.
బాగుంది.
ఆ?
బాగుంది బాగుంది, నార్మల్గా ఉంది.
జారాకి ఎవరు వెళ్ళమన్నారు మిమ్మల్ని? వీళ్ళు చెప్పారు ఏది ఫుడ్ కోర్ట్ తీయలేదు ఇవాళ? మరి కరీమల్లాకి వెళ్ళొచ్చి చెప్పారు.
చాలా మంది ఉన్నారు.
అంటే పలావ్ టైప్లో ఉండేది, బాగుండేది టేస్ట్. ఇది తిని తిని బోరు కొట్టిందిగా బిర్యానీ దమ్ బాస్మతి రైస్ దమ్ బిర్యానీ ఎలా ఉంది? ఉరిమింది.
అది దమ్ము తినరా మీరు? ఫ్రై తింటారా ఇప్పుడు?
ఫ్రై తింటాం మేము.
ఎక్కువ అందరూ ఫ్రై తింటారు ఇక్కడ.
దమ్ అంత టేస్ట్గా ఉండదు, అంటే చప్పబడిపోతుంది ముక్క. బాగుందా?
ఫ్రై బాగుండిద్ది. దమ్ము బిర్యానీ నాకు ఇష్టం.
నేను రబీ పునుగులు తిన్నాను రా, అందుకోసం చెప్పాను.
రవి పునుగులు 2 ప్లేట్లు తిన్నాం, ఇంకా అది తిన్న తర్వాత ఇంకేం తినలేదు.
అసలు మామూలుగా లేదు.
ఆ,
విజయవాడ.
ఇగో పిండి.
అంత తినలేదంట అది.
ఒక్క గరిటె ఊరినే ఏదో ఇంత సింపుల్ గా.
డేవిడ్ అనే కూడా టేస్ట్ చూస్తాడంట.
అమ్మో.
ఇబ్బంది పడద్దా? కొంచెం తిను.
అప్పుడు నేను ప్రసాద్, తర్వాత ఆడు ఆడి పేరు ఏం పేరు? ఏసురాజు. మేము నలుగురే తిన్నాం. న్యాయం చేస్తాం తీసుకొచ్చింది. వేస్ట్ అయిపోతుంది.
<laughs>
నువ్వు ఇప్పుడు ఎవరా ముసుగేస్తున్నావు
చంద్రుడు వచ్చాడే. తిన్నాడా చూడు అక్కడ. అరే తిన్నాడా?
తినేసిందంట.
మంచి పెట్టినా
అంటే కొద్దిగా.
ఏంటి ఉల్లిపాయ ఎవరేదా మీరు కోసారు?
ఎవరేదంట. మీరు ఎవరు తినరా?
మేము ఎవరం తిన్నాం.
ఏం చేస్తాం?
విజయవాడ వస్తుంటేనే నాకు అది ఇది అవుతుంది.
మేము హైదరాబాద్ లో బిర్యానీ బాగుంటుంది, మేము
నాకు హైదరాబాద్ బిర్యానీ ఇష్టం, విజయవాడ పలావులు ఇష్టం ఉండదు.
సత్యబాబు టైప్ పలావ్ ఉండిద్ది అది.
నువ్వు తింటావా తినవా ఎండి? మరి ఏం తింటావు?
అరే డాలు పోసాడు డ్రింక్ అది.
డ్రింక్ పైరా అంటాడు, పైలేదు వెళ్ళిపోయాడు.
ఈ చీర ఉంది నిన్న కట్టుకున్న చీర.
బాగుందా?
ఎవరిదా?
అందరికీ పెట్టిన తర్వాత ఆఖరిలో నువ్వు తింటున్నావా?
ఎప్పుడు చీర రాకపోయి ఎవరికన్నా.
ఇంకా మిగిలిపోయింది కదా ప్యాకెట్.
ఇదిగో, అసలైన ఫోటోలు చూస్తావా? నేను తీసిన ఫోటోలు ఇదిగో.
పెద్ద ఎక్కువ రేటు కూడా ఎక్కువ.
ముసలమ్మ ముచ్చట్లు.
ముసలమ్మలు అన్నావా అనుకున్నా నేను.
అమ్ములు నాకు పోసి ఒక గ్లాస్ ముందు.
ఎంత సీనరీ వెనకాల బ్యాక్గ్రౌండ్.
ముసలమ్మలు అంట్లా మామూలుగా అంటారు కదా, ముసలమ్మ ముచ్చట్లు అంటారు.
ముచ్చట్లు పెట్టారంటారు అలా.
పల్లెటూరులో అలాగా ఇదివరకు చెట్ల కింద కూర్చొని.
వైజాగ్ వెళ్తాం. వైజాగ్ 10వ తారీఖు ఎక్కడ ఉంటారు మరి?
ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఇక్కడే ఉంటారు.
అక్కడే ఉంటారు. విజయవాడలో ఉంటారు.
ఒక రోజు ఉండి 11 పొద్దున్న వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ 11, 12, 13.
పడుకోలేదు ఇంకా మీరు? 12:30 అయింది. వెళ్తున్నారు అయితే.
టైం ఎంత అయింది? 12 అయింది. ఏదో మాట వరుసకు అలా అన్నాం, గాలి తీసేస్తున్నాం లేదని.
మరి ఎలా చూపించావు?
ఆ?
అది వ్యాను మామూలుగా టెంపో 16 మంది.
ఓకే అండి, ఇప్పుడు మా బావగారు వాళ్ళు అందరూ వచ్చారు కదా, చాలా రోజులైంది మేము అందరం కలిసి మాట్లాడుకొని, అందుకనే టైం కూడా తెలియలేదు. టైం అయితే 12:30 అయింది, ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సండే కదా, ఇంకా అందుకని చెప్పి మేము చర్చికి అని వచ్చామండి. ఈ లోపు మా బావగారు వాళ్ళు వచ్చారని ఫోన్ చేస్తే ఇంకా చిన్నడమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి ఇంకా మేము ఇక్కడ ప్రేయర్కి వచ్చేసాము డాను వాళ్ళ ఇంటికి. ఇంకా మేము వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా వచ్చారు. ఇక చాలా రోజులైంది కదా అందరం కలిసి ఇంకా మాట్లాడుకున్నామండి చాలాసేపు. ఇంకా డాను వాళ్ళ మమ్మీ అయితే అందరికీ బిర్యానీ తెప్పించారు. ఇంకా అందరం తినేసి కొంచెం కొంచెం ఇంకా చాలాసేపే మాట్లాడుకున్నాం అనమాట కూర్చుని. ఇంకా అందరం ఇంకా వాళ్ళకైతే పెళ్ళి ఒకటి ఉందని ఇంకా దాని షాపింగ్ గురించి ఇంకా హైదరాబాద్ నుంచి అయితే వచ్చారండి. ఇంకా రేపైతే వెళ్ళిపోతున్నారంట. ఇక అందుకనే ఇక కాసేపు అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకున్నాం. ఇప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోయారు. మేము కూడా ఇంకా పడుకోవడానికి అయితే రెడీ అయిపోతున్నాం. ఇంకా ఇక్కడంతా ఊడ్చేసుకున్నాం, ఇంకా పక్కలేసుకొని పడుకోవడమే. ఇంకా రేపు పొద్దు ఇప్పుడు టైం 12:30 అయింది కాబట్టి ఇక రేపు వెళ్తాము మేము. ఇంకా ఈ టైంలో ఏం వెళ్తాంలని ఉండిపోయామండి. మరి చూసారు కదా, ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.